అనగా జూన్ ఇరవయో తేదీ సాయంత్రం ఆరు గంటలకు నార్పల పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఈడిగా గణేష్ అనే ఒక అతను వచ్చి తన కూతురు కనిపించలేదని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అతని కూతురు పేరు పావని ఐదు సంవత్సరాలని చెప్పడం జరిగింది ఆరు అదే రోజు మూడున్నర నుంచి కనిపించలేదంటే వెంటనే మా ఎస్ఐ గారు గర్ల్ మిస్సింగ్ కేసు కింద నమోదు చేసి టీంలు ఏర్పాటు చేసుకొని ప్రాబబిలిటీ ఛాన్స్ ఏమైనా పాపం ఎక్కడ మిస్ అయింది లేక ఎక్కడ ఆడుకుంటూ పడిపోయిందని పాత భవనాలు బాయిలు కుంటలు ఇట్లాంటివన్నీ వెతికించడం జరిగింది అదే క్రమంలో ఏదైనా క్రిమినల్ యాంగిల్ ఉందేమని ఆ యాంగిల్లో కూడా మా ఎస్పీ గారు మేడము మా డిఎస్పి శివారెడ్డి గారు చెప్పటం వల్ల క్రిమినల్ యాంగిల్లో కూడా ఎవరైనా కిడ్నాప్ చేశారనే ఆ యాంగిల్లో కూడా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు అనగా ఇరవై రెండవ తేదీ ఎయిట్ థర్టీ ప్రాంతంలో ఒక మేము అలా చూసుకుంటూ పోతుంటే ఏమన్నా బాయిలు ఏమైనా పడిందేమని వెతుకుండగా ఇక్కడే మన పోలీస్ స్టేషన్ దగ్గరలోనే ఒక బావిలో వెతుకుతుంటే ఎస్ఐ గారును నేను పెద్ద మనుషులు మా స్టాఫ్ అంతా అక్కడ వాళ్ళ ఫాదర్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఈడిగా గణేష్ అని అతను చచ్చాడుతో కనిపించినాడు అప్పుడు ఎందుకు మేము అట్లా వెళ్తుంటే మమ్మల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నించాడు పారిపోవడానికి ప్రయత్నిస్తే ఎందుకుని మేము అతను క్వశ్చన్ చేస్తే అప్పుడు అతను తన కూతుర్ని బాయిలో పడేసినట్లు ఆ శవం తేలిందా లేదా అని చూసుకోవటానికి వచ్చినట్లు చెప్పడం జరిగింది అప్పుడు మేము క్వశ్చన్ చేయగా ఎందుకు ఇలా చేసినామంటే అతనికి తన భార్య పైన చిన్నపాటి అనుమానం ఉంది ఆమె వేరే వాళ్ళతో ఇతర సంబంధాలు పెట్టుకుని వీడు అనుమానిస్తున్నాడు దాని తర్వాత ఇంకా స్ట్రాంగ్గా తన కూతురు నాకు పుట్టలేదేమో అని చిన్న అనుమానం కూడా వీళ్ళకు నుంచి మదిలో ఉంది దానికి తోడు ఇంట్లో భార్య డామినేషన్ ఎక్కువైపోతుంది పిల్లలపైన ఆధిపత్యం ఈ పాపేచ్ ఎలా ఇస్తుంది అని తనకిష్టం లేకపోయినా ఇక్కడ అంబేద్కర్ నగర్లో ఒక ఎంపీపీ స్కూల్లో జాయిన్ చేసిందని ప్రతి పనికు తనకు వ్యతిరేకంగా పిల్లలపై నిర్ణయం తీసుకుంటుంది కోపంతో భార్య పైన కక్ష తీసుకోవాలంటే కూతుర్ని చంపేస్తే ఈమె పైన కక్ష తీసుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో చెడుగా ఆలోచించి ఈ ఇరవై తేదీ మూడున్నరకు ఇతడే పోయి స్కూల్కి పోయి వాళ్ళ పాపను తీసుకొని అలా నడిపించుకుంటూ బావి మాటలు చెప్పి నేర్పించుకుంటూ భావి దగ్గర ఈత నేర్పిస్తాను రా అన్నట్లు పిలుచుకొని పోయి ఆ పాప అలా చూస్తుండగా తోసేసినాడు తోసేసి ఏమి ఎరగినట్లు బ్యాగ్ తీసుకొని పాప ఎక్కడ మిస్ అయింది అని అమాయకంగా వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది దీనిపైన ఎస్ఐ గారు స్టాఫ్ బాగా మా ఎస్పీ మేడం మేడం గారు ఇచ్చిన టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ అంతా ఛేదించినారు ఈ కేసు కొంచెం త్వరగా ఛేదించబడిన కాలం ఎస్ఐ రాజశేఖర్ రెడ్డి అంటే టీము వీడిని అరెస్ట్ చేసి మంచి సాక్షులు ఏర్పాటు చేసి ఇతన్ని రిమాండ్ పెట్టడం జరుగుతుంది భవిష్యత్తులో శిక్ష పడేటట్లు కూడా ఉండాలని మా ఎస్పీ మేడం గారు స్ట్రాంగ్గా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా మేము కేసును కూడా తయారు తయారు చేస్తున్నాము వాడు ఖచ్చితంగా భవిష్యత్తులో శిక్ష పడేటట్లు ఇలాంటి నేరాలు ఎవరైనా చేస్తే వాళ్ళు కనుపి కలిగేటట్లు ఉండాలనేది కేసుని ఎగ్జాంపుల్గా తీసుకొని స్ట్రాంగ్గా కట్టింది సో భార్య మీద అనుమానంతోనే పనిచేసాము భార్య పైన అనుమానము ప్లస్ అన్నిటికు ఈమె ఆధిపత్యం చెలా ఇస్తుంది ఈమెపై రక్ష తీసుకోవాలని ఇక అమాయకనే పిల్లలపై రక్ష తీసుకుని ఇది ఏ రోజు అయిన సార్ అదే రోజు ఇక ఇరవై తేదీ ఆ మూడున్నర అంటే నాలుగు గంటల ప్రాంతంలో చూసేటట్లు ఆయన అంతగానే ఒప్పుకున్నాడు లేకుంటే అట్లా సార్ అది ఒప్పుకున్నాడు ఇద్దరు పిల్లలు ఉండే కూర్చునే ఎందుకు తీసుకొని చంపేశాక కూతురే తనకు పుట్టలేదు అనే ఒక గారు మనం